Hello viewers, ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు అంటే భోగి ముందు రోజు మేము మా నేటివ్ ప్లేస్కి వెళ్తున్నాం. లగేజ్ అయితే సర్దేసుకున్నాము. పిల్లలు నేను రెడీగా ఉన్నామండి. అన్ని కార్లో డంప్ చేసేస్తున్నాం. ఒకటి గుర్తొస్తే ఇంకోటి మర్చిపోతున్నాం.
హలో అండి, హ్యాపీ భోగి. ఇది భోగి ముందు రోజు. మేమందరం లగేజ్ అంతా సర్దుకునేసాము. మా నేటివ్ ప్లేస్కి వెళ్తున్నాము. మా వారి నేటివ్ ప్లేస్ నాగవరం, కోడూరుకి దగ్గరలో ఉంటుంది. సో సంక్రాంతి అంతా కూడా అక్కడే జరుపుకుంటాం. మధ్యలో ఒక్కరోజు మాత్రం మళ్ళీ తిరుపతికి వస్తాం. ఈ వ్లాగ్ ఇలాగే కంటిన్యూ అవుతుంది. అప్పుడప్పుడు వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తాను.
మా వారైతే ముందుగానే విలేజ్కి బయలుదేరేశారు. నేను పిల్లలు ఇప్పుడు బయలుదేరుతున్నాం. అబ్బా, ఎంత యాంగ్జైటీగా ఉంటామంటే మా రిలేటివ్స్ అందరూ కూడా విలేజ్కి వస్తారండి. మా ఆడపడుచులు, మా ఇంటి అల్లుళ్ళు, మా పిల్లల కజిన్సు అందరూ వస్తారు. మా వారి కోసం ఆయన వెల్ విషర్సు, ఫ్రెండ్స్ అందరూ వస్తారు. సరదాగా సరదాగా గడుపుతాం అనమాట. అందుకే మాకు చాలా చాలా ఇష్టం. ఈరోజు సండే మధ్యాహ్నం లంచ్కి ప్రాన్ కర్రీ రైస్ చేశానండి. అదే బాక్సుల్లో కలుపుకొని పిల్లల కోసం నా కోసం తెచ్చేసుకున్నాను. పిల్లలకి తినిపిస్తూ నేను కూడా తిన్నాను. మాకైతే ట్రావెల్ చేసేటప్పుడు స్నాక్స్ తింటూ వెళ్ళడం చాలా ఇష్టం. ఎంతమందికి అలా ట్రావెల్ చేసేటప్పుడు తింటూ సరదాగా గడుపుతూ వెళ్ళడం ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వెళ్ళే దారిలో డీజిల్ పట్టేసుకున్నాము. ఇక అక్కడి నుంచి కోడూరుకి నాన్ స్టాప్ బయలుదేరేసాం. దారిలో ఒక థమ్స్అప్ అండ్ ఒక చాక్లెట్ తీసుకున్నాము. సో అది కూడా కాస్త తాగుతూ తింటూ కోడూరుకి వచ్చేసాం. ఇదేనండి కోడూరు. కోడూరులో బజార్ చాలా రద్దీగా ఉంది. షాప్స్ అయితే కిక్కిరిసిపోతున్నాయండి. బట్టల షాపులు అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఎప్పుడు మేము విలేజ్కి వచ్చినా కోడూరులో ఆపి మాకు కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కుంటుంటాం. అలాగే ఇంటికి ఫోన్ చేసి అడిగాం, పాలు కానీ పెరుగు కానీ ఇంకా పూజ సామాన్లు కానీ ఏమన్నా కావాలా అని. అవసరమైనవి కొనుక్కొని మళ్ళీ బయలుదేరేసాం. అదిగో మా విలేజ్ నాగవరంకి వచ్చేసామండి. మా వారైతే ముందుగానే అక్కడ ఉన్నారు. అంతా క్లీనింగ్ అవి చేయిస్తున్నారనమాట ఇంటి బయట. మా అత్తగారు మాకన్నా ముందే ఇంటికి వచ్చేసారు. ఇదే మా అత్త వాళ్ళ ఇల్లు. అత్తగారు కూడా తిరుపతిలోనే ఉంటారండి మాతోనే. విలేజ్లో అప్పుడప్పుడు అంటే మంత్లీ వన్స్ వచ్చి ఇల్లు క్లీన్ చేసుకొని 2-3 రోజులు ఉండి వెళ్తూ ఉంటారు.
ఇదే అండి మా అత్తగారిల్లు.
ప్రతి సంక్రాంతికి మేము రైల్వే కోడూరుకి దగ్గరలో ఉన్న నాగవరం మా నేటివ్ విలేజ్ అన్నమాట. అక్కడికి అత్తగారింటికి వచ్చేస్తాం. సో రండి హోమ్ టూర్ చేద్దాం. ఇది ఎంట్రన్స్. ఇక్కడ చిన్న వరండా ఉంటుంది. అత్త రావచ్చా? వరండా ఫస్ట్ ఉంటుంది, నెక్స్ట్ కిచెన్ వస్తుంది. This is a small kitchen. పండగంటే మొత్తం ఇక్కడే ఉంటాం, వంటలు చేసుకుంటూ హడావుడిగా ఉంటుంది కిచెన్. సో చిన్న వరండా, కిచెన్ అయిపోయాక హాల్ ఎంట్రన్స్. ఇది హాల్. ఇది ఫ్రిడ్జ్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక ఓల్డ్ టీవీ, ఇది మెమరబుల్గా అలానే ఉంచుకున్నారు, పోర్టబుల్ టీవీ. మా మామగారు డాక్టర్ పంతగాని చిన్నపుల్లయ్య గారు. ఇది ఒకప్పుడు బెడ్రూమ్, ఇప్పుడు దేవుడి రూమ్. ఆ ఇంటికి కనెక్టింగ్గా ఇక్కడ మా రూమ్స్ అన్నమాట. ఇక్కడ ఒక చిన్న హాల్, సిట్అవుట్ లాగా. ఇప్పుడే వచ్చాము, ఫుల్ లగేజ్ ఉంది చూడండి. 3 డేస్ ఉండడానికి ఇంత లగేజ్ అన్నమాట. హాల్ నుంచి ఇక్కడ మాకు ఒక బెడ్రూమ్.
ఈవినింగ్ 5 o'clock అవుతుందండి. సో స్నాక్స్ తెచ్చిచ్చారనమాట. మిరపకాయ బజ్జీలు, వడలు, చికెన్ పకోడా. చాలా టేస్టీగా ఉండింది చికెన్ పకోడా అయితే. బజ్జీలు వడలు కూడా చాలా బాగున్నాయి. ఇవి బాగా తినేసి వేడి వేడి టీ ఇచ్చింది మా అత్త, తాగేశాము. మాకు ఇక్కడికి రావాలంటే భలే సరదాగా ఉంటుందండి. టెన్షన్స్ అంతా పక్కన పెట్టి బాగా ఎంజాయ్ చేస్తాం.
సో రేపు భోగికి ఈరోజు నేటివ్ ప్లేస్ మా పల్లెటూరుకి అయితే వచ్చేసాము. ఇంక అందరూ ఒక్కొక్కరుగా మా ఆడపడుచులు, ఇంటి అల్లుళ్ళు, పిల్లలు అందరూ వస్తూ ఉంటారు, బంధువులు. సో వాళ్ళంతా కూడా పరిచయం చేస్తాను, స్టే ట్యూన్డ్.
మా వారికి ముగ్గురు అక్క చెల్లెళ్ళండి, ఇద్దరు అక్కలు ఒక చెల్లి. ఇప్పుడు మీరు చూస్తున్నది లాస్ట్ చెల్లి అనమాట.
అంటే నా మూడో ఆడపడుచు వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరూ. సో వాళ్ళు వచ్చేసరికి మా పిల్లలు చూడండి ఎంత సంతోషపడిపోతున్నారో కజిన్స్ వచ్చారని. ఇంకా వాళ్ళ సరదాలను మనం పట్టలేమండి. ఇక్కడ మీరు చూస్తున్నది మా మూడో ఆడపడుచు హస్బెండ్ నాగరాజు గారు. ఈయన ఇస్రోలో వర్క్ చేస్తున్నారు. సో అందరం కూర్చొని కాసేపు సరదాగా స్నాక్స్ తింటూ మాట్లాడుకుంటున్నాము. మా ఆడపడుచు నా కోసం స్వీట్ పొటాటో తెచ్చింది, నాకు చాలా ఇష్టం, తర్వాత తింటానని చెప్పాను. ఇక రెండో ఆడపడుచు పిల్లలు కూడా వస్తున్నారు. పెద్ద ఆడపడుచు పాప వచ్చింది. సో ఇంకా పెద్ద ఆడపడుచు బొటిక్ రన్ చేస్తుందండి, తను రేపు రావచ్చు అనుకుంటున్నాను. మిగతా కజిన్స్ కూడా వచ్చేసారు కదా, ఇంకా వాళ్ళ సంతోషం పట్టలేకపోతున్నాం. ఇదిగోండి మా సెకండ్ ఆడపడుచు. ఇక్కడ వచ్చేది మా సెకండ్ ఆడపడుచు హస్బెండ్ డాక్టర్ రమణమూర్తి, ఏజీ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నారు. పిల్లల సంతోషం ఎంతంటే అన్ఎక్స్ప్లెయినబుల్ అనమాట అది. వాళ్ళు ఇంకా రేపటి నుంచి సరదాగా భలే గడుపుతారండి. డ్యాన్స్లు వేసుకుంటారు, పాటలు పాడుకుంటారు, ముగ్గులు వేసుకుంటారు, చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా వీడియో నేను చూపిస్తాను. ఇక నైట్ డిన్నర్ కోసం అయితే బయట మేము క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చామండి. తెలిసిన వాళ్ళే వాళ్ళు చక్కగా వండి పంపించారు. Mutton biryani, chicken kebab, white rice, రసము, కర్డ్ చట్నీ, కర్డ్ కూడా ఇచ్చారు. ఎందుకు క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చామంటే వచ్చిన వెంటనే వండుకొని తినడం ఇబ్బందిగా ఉంటుంది కదా, జర్నీలో అలసిపోయి ఉంటామని క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చేసాం. రేపు భోగి రోజు మాత్రం మటన్ నాటుకోడి నేనే చేస్తాను. రమణ, ఫుడ్ ఏమేమి నచ్చినాయి?
బాగుంది కదా, సూపర్గా ఉంది. Chicken kebab, mutton piece, biryani, Sona Masoori రసంతో చేసినారు, పెరుగు చట్నీ, ఇవన్నీ కూడా మా ఇంట్లో వాళ్ళు పొద్దున్న లేచినాంచి చాలా కష్టపడి ఇప్పుడు రాత్రి చేసినారక్క. పొద్దున్న నుంచి అన్నీ చాలా బాగున్నాయి.
ఓకే, అందరూ టేస్టీ ఫుడ్ని ఎంజాయ్ చేసాము. ఇక అందరు లగేజెస్ సర్దుకుంటున్నారు. పిల్లలైతే డ్యాన్సులు మొదలు పెట్టేస్తున్నారండి. రేపు భోగి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటిదాకా బాయ్.